భువనగిరి ప్రజల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ పత్రాలను దాఖలు చేసినట్టు భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. మొన్న ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎలా గెలిపించారో అదే స్ఫూర్తితో నన్ను కూడా గెలిపించాలని కోరారు చామల కిరణ్ కుమార్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోందని, ఢిల్లీ నుంచి నిధులు రావాలంటే నన్ను ఎంపీగా గెలిపించాలని కోరారు చామల కిరణ్ కుమార్ రెడ్డి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు చేసి భువనగిరి పార్లమెంటు పరిధిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్యేలు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మందుల సామిల్, వేముల వీరేశం సమక్షంలో నామినేషన్ పత్రాలు భువనగిరి కలెక్టరేట్ ఎన్నికల అధికారికి దాఖలు చేశారు చామల కిరణ్ కుమార్ రెడ్డి.
నామినేషన్ వేసినప్పటికే గెలుపు ఖాయమైపోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ 17 సీట్లలో భువనగిరి అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి 7 నియోజకవర్గాల్లో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మొన్ననే జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే గడీల పాలన బద్దలు కొట్టి ప్రజాపాలన వచ్చిందో, ఇవాళ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఈ ప్రజాపాలనను ప్రజలందరూ ఆస్వాదించి ఇలా ఇక్కడ గల్లీలో కాదు రేపు ఢిల్లీలో కూడా కొట్లాడి ఢిల్లీ నుంచి నిధులు తేవడానికి ఒక యువజన నాయకుడు గత 30 సంవత్సరాలుగా పదవి లేకున్నా ఈ ప్రాంత ప్రజల కోసం కొట్లాడిన వ్యక్తిగా ఇలా చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి అయిన రోజే భారీ మెజార్టీతో గెలుపు ఖాయమైంది. ఇలా ప్రజలంతా కూడా ఆస్వాదిస్తున్నారు. మోడీ పాలనలో గత 75 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పితే ఇలా 77 ఏళ్ల చరిత్రలో 55 కోట్ల అప్పుంటే ఇవాళ 10 సంవత్సరాల్లో మోడీ పాలనలో 1,05,000 కోట్ల అప్పు చేసిన ఘనత ఇలా మోడీకి దక్కింది. మళ్ళీ ఏ ముఖం పట్టుకొని మోడీ ఓటాడుతున్నాడు? ఇవాళ మతాల మధ్య, కులాల మధ్య ఇవాళ అక్షంతలు నమ్ముకొని నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు అనుకుంటా ఓట్లాడుతున్నాడు. దానికి ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటే, ప్రతి పౌరుడు మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి గ్రామ గ్రామాన ప్రజలంతా కూడా హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు. భారీ మెజార్టీ తోటి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఇక కేసీఆర్ కట్టె పట్టుకొని బయలుదేరినాడు. కనీసం అసెంబ్లీ ఇన్ని రోజులు నడిస్తే ఒక్కరాజు ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి మాట్లాడని కేసీఆర్ ఓట్లు వచ్చినప్పుడే మళ్ళా బస్సులో బయలుదేరిండు. మరి ఏ ముఖం పెట్టుకొని నిన్న ఎన్నడు రానోడు నిన్న మీడియా ముందుకొచ్చి 4 గంటలు మాట్లాడి కాళేశ్వరం పాపం మాదంటున్నారు. మరి మేము వచ్చి 3 నెలల్లో కాళేశ్వరం ఇంకా కట్టకపోతేమా? నువ్వు చేసిన దుర్మార్గ పనులు, నువ్వు చేసిన అప్పులు ఒక్కొక్కటిగా అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ అప్పులు తెప్పుకుంటూ మేము ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలో ఇప్పటికే 5 ఇంప్లిమెంట్ చేసి మా గౌరవ ముఖ్యమంత్రి ఒకటే మాట ఇచ్చిండు, రేపు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిండు. ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఈ ఎలక్షన్ అనంతరం ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తాం. కాబట్టి యువజన నాయకుడు, ఉత్సాహవంతుడు, పేద ప్రజలకు సేవ చేస్తున్న వస్తుడు, నాయకుడిగా కాకుండా సేవ చేయడానికి ఒక సేవకుడిగా వస్తుంది. కాబట్టి భువనగిరి ప్రజలు భారీ ఎత్తున ఆస్వాదించి 17 సీట్లలో భువనగిరి సత్తా చాటాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రాజ్యమేలిన సమరం చేసిన గోల్కొండ ఏది భువనగిరి కిల్లా నుంచి మాట్లాడుతున్నాం, అవునా కాదా? సర్వాయి పాపన్న ఇక్కడనే మొదలుపెట్టాడు ఆయన కథ. ఆ కథ ఇప్పుడు చెప్తున్నాం మేము. అదే తిరుగుబాటు. ఇంకొక మాట కూడా చెప్పాము మన సభలో. ఇక్కడి నుంచి, ఈ కిల్ల నుంచి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఏఆర్ గారు, కేఆర్ గారు, సుశీలాదేవి గారు, కమలాదేవి గారు యుద్ధం చేసి నడిపిన యుద్ధ వీరుల గడ్డ ఇది భువనగిరి కిల్లా. ఆ కిల్ల నుంచి మాట్లాడు. రేపు ఇంకోటి ఒక మనకు తెలవని విచిత్రమైన సంఘటన, నెహ్రూ కంటే మన సభలో కూడా మాట్లాడి, నెహ్రూ కంటే రావినారాయణ రెడ్డి గారికి ఓట్లు ఎక్కువ వస్తే, మెజార్టీ వస్తే ఆ కాంగ్రెస్ పార్టీ గౌరవం, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలను గౌరవించే విధానం రావినారాయణ రెడ్డి గారితో 1952లో మొట్టమొదటి ఎన్నిక జరిగితే ఆ పార్లమెంట్ భవనాన్ని రావినారాయణ రెడ్డి గారితో ప్రారంభించడం జరిగింది. ఇది ఒక చరిత్ర, మీరు హిస్టరీ చూసుకోండి. ఇక అదేవిధంగా మొట్టమొదటి ఎన్నికలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓడిపోయాడు. జవహర్లాల్ నెహ్రూ గారు పిలిచి తన మంత్రివర్గంలో స్థానం ఇచ్చాడు. ఇటువంటి ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇయ్యాల మా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండడం మనందరికి గర్వకారణం. అదేవిధంగా రేపు 13 తారీఖున ఎన్నిక జరుగుతుంది. 13 తారీఖు ఏంటిది? 14, అవునా కదా? మన పార్లమెంట్ సీరియల్ నెంబర్ ఎంత? 14. 13 తారీఖు 14 కూర్చొని పోతా ఉండు ఢిల్లీ కోటలా. కనుక కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయం. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఏ కులానికి సంబంధించిన పార్టీ కాదు. ఇది శ్రమజీవుల పార్టీ, కష్టజీవుల పార్టీ, కష్టజీవులను కాపాడిన పార్టీ. బీసీ వర్గాలను, దళిత వర్గాలను, సామాజిక వర్గాలను, వ్యాపారస్తులను, విద్యార్థి మేధావులను కొలువుడిచ్చిన పార్టీ, కష్టాలు తీర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఇలా 138 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కూడా కింద పడ్డ మీద పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం నిటారుగా నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ. అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ఏనాడు కూడా తెలంగాణలో సావులేదు. ఇంకొక మాట కూడా చెప్తాను నేను, కాంగ్రెస్ పార్టీకి వాస్తవాన్ని కూడా కలిసి వచ్చింది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, దానికి అంటుకొని ఉన్న తెలంగాణ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. గెలిచింది మొన్న. రేపు పార్లమెంటు 17 సీట్ల మినిమం 15 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నారు కూడా ఈ సందర్భాన్ని చెప్తున్నాను.
అందుకోసం ఎవ్వరు ఆపలేరు ఈ మోడీ గీడి అది కదా. ఇవాళ మనము తెల్లారగా పోయి చూడు గ్రామాలల్లో ఏం జరుగుతుంది. ఒక చెల్లె, ఒక అక్క, ఒక అన్న, ఒక తమ్ముడు, పెద్ద మనుషులు అందరు కూడా తట్టపార నెత్తిన పెట్టుకొని పోయి 6 గంటల నుంచి మొదలుపెట్టి 9 గంటల దాకా పని చేసుకొని వస్తున్నారు. రోజు 300 రూపాయలు 400 రూపాయలు వాళ్ళు పడతా ఉన్నాయి. ఏది కరువు పని. ఇది 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు. చేవెళ్ల నియోజకవర్గం ఆలూరు గ్రామంలో మన్మోహన్ సింగ్ గారు ప్రారంభించడం జరిగింది. అంటే కోట్లాది మంది ప్రజల జీవన ప్రమాణాన్ని చేతి నిండా పని కల్పాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆనాడు కల్పించింది. ఇవాళ ఈయన ఏం చేసిండు మోడీ? దేశవ్యాప్తంగా ఏం చేసిండు చెప్పు. నిజంగా ఈ భువనగిరికి మోడీ ఏమైనా చేసినా చెప్పు. ఇంకా గుట్టకి ఎక్కుతానికి ఏమైనా గింత గది ఏమంటే కూడా అది ఇయ్యలే కదా. ఇక ఆయన పోయి రావణ్ కట్టిండు, నీకు ఇంత బియ్యం, నా బియ్యం నీకు, నీ బియ్యం నాకు, గట్టబోటు పడతా వాడు చేస్తాడా అది? ఇంకోటి ఆ మోడీ డ్రెస్ చూస్తే 3 లారీలు అవుతాయి, 3 లారీలు అవుతాయి ఈ 10 ఏళ్ళల్లా. ఆయన డ్రెస్సులు దేశాలు తిరుగుడు తప్ప ఈ దేశం ఎక్కడ బాయే, ఈ సమాజం ఎక్కడ బాయే? ఇలా మణిపూర్ మంటలలో కాలిపోతుంది, మణిపూర్ మంటలలో కాలిపోతుంది. నువ్వు దేశాన్ని రక్షించే మొనగారి అయితే, దేశాధినేత అయితే మణిపూర్లో ఎందుకు మంటలు మంటారో భారతదేశానికి 140 కోట్ల ప్రజానికానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అందుకోసమనే ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ సార్వభౌమాధికారి కోసం, దేశ రాజ్యాంగానికి పరిరక్షించే అవకాశం ఒక కాంగ్రెస్ పార్టీకి ఉంది తప్ప ఎవరికి లేదు. ఈ చిన్న చిత్క పార్టీలు ఇవన్నీ కూడా గీయాల ఎవరికి? బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఉందా? అది ఉంటుంది బా. అది ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ పెట్టిన బొందలగడ్డ పార్టీ అయిపోయి కథం అయిపోయింది. ఆయన కుంటుకుంటారో లేసుకుంటారో లేసుకుంటారు. అది ఏంది, అది కాళేశ్వరం బొర్రె పడ్డది. ఆ కేటీఆర్ చెప్పిన బొర్రె తలకా పెట్టి చూసినాపో ఏం చేసారు మీ చక్కదనము, ఏం చేశారు చూసినాపో. ఇవాళ 10 రోజులు చూస్తారు. ఇవాళ బిడ్డ తీసుకుపోయి జైలు అయితే అయ్యా ఎవరన్నా బిడ్డ జైల్లో పడితే కనీసం పలకరించిన దయవుడిదా? కొడుకు మీద కంటే బిడ్డ మీద ఎక్కువ ఉంటుంది ప్రేమ. బిడ్డ పోయి జైల్లో పడితే ఈయన దేశాలు తిరుగుతాడు. అంతే ఒక దిక్కు బా ఒక దిక్కు, ఆడు చెట్ల పోసి ఉంటాడు ఒకడు, ఎవడు సంతోషాన్ని వాడి చెట్టు తిరుగుతాడు. ఇదానా కవిత వెళ్ళగానే కేసీఆర్ మీద చూడు సాటిని మాను వస్తుంది. నీ ఇంట్లో మాను పోయినా గిన్నె పోయి జైల్లో ఉంటే రాకపోతే పలకరించకపోతే నువ్వే తరివిరా. అందుకోసమనే నేను భువనగిరి ప్రజానీకానికి, భువనగిరి బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ నిడమనిచ్చింది. కాంగ్రెస్ పార్టీ కష్టజీవులను కాపాడింది పార్టీ, బీసీలను, ఎస్సీలను, రైతాంగాన్ని, అన్ని వర్గాలను కూడా కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పనిచేసిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని హైకమాండ్ నిర్ణయించి ఇలా మనకు అభ్యర్థిగా పెట్టింది. అందుకోసం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ పర్ఫెక్ట్గా కొన్ని రాష్ట్రాలు కూడా ఇన్ఛార్జ్గా పనిచేసిండు కనుక అనుభవం ఉన్నది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో నా తుంగతుర్తి నియోజకవర్గం ఎన్నిక మొత్తం కూడా తన భుజస్కంధాలు వేసుకొని మోసిండు, ఎక్కడ కూడా గింత తేడా లేకుండా. అందుకోసమనే అందుకోసమనే నేను కొత్తనైనా కూడా ఉద్యమకారుని అయినా కూడా నాకు ఆ తుంగతుర్తి జనం ఏం చేసిరి, ఇక అర్ధ సెంచరీ దాటింది, 51,000 మెజార్టీ దంతుడు దాచితే, అవునా కదా? ఇప్పుడు దూరాది ఎంత అయితే మన
70,000 దాటాలి, డబుల్ సెంచరీ.
ఎక్కువనే ఒక రెండు మూడు. కనుక అన్ని నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ఈ బీజేపీ ఆడింది చెప్పరా, ఊరికి 10 మంది ఉన్నారు, ఉన్నారా? ఎవ్వరు లేడు. ఇదంతా ఏదో అట్లా ఇటు వచ్చే పాయే వచ్చే పాయే వచ్చేదిలే పోయేలేదు, అడుపోవుడే. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది. ఇంకోటి మన ముఖ్యమంత్రి ఏం చెప్పురి, ఏమైనా చూసినా ఇటువంటి ముఖ్యమంత్రి మనం దంతుడు అయితే ఎవరి ఈ సంగతి ఏదైనా చూస్తాడు. కేసీఆర్ను, రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ ఇట్లా కూర్చొని పెట్టమను, రేవంత్ రెడ్డి కళ్ళాలు చూడమని వీళ్ళను నిప్పులు నిప్పులు ఇట్లా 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 కిరణాలు పడితే కూడా వాళ్ళు ఉరకాలి మళ్ళా. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు, హైకమాండ్ ఇచ్చిన ఆదేశాలు అన్నిటి కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రక్రియ ద్వారా ఢిల్లీ కోటలో ఇవాళ మన భువనగిరి పార్లమెంట్ సభ్యుడు ఇవాళ వరుస సంఖ్య నెంబర్ 1 14లో కూర్చోబోతా ఉన్నాడు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు. అందుకోసం మన బ్రహ్మాండంగా యువతరానికి, దళితులకు, బీసీలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. కనుక కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనం నిండుగా దీవించి ఈ భువనగిరి కిల్ల నుంచి, వీరులగాన గడ్డ నుంచి ఇవాళ ఆ ఢిల్లీ కోటకు తనను పంపాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైనా ఉంటే కూడా మనం ఇది డెవలప్ చేసుకున్నాక అన్ని మాట్లాడుకోవచ్చు. Thank you.
Bhuvanagiri నియోజకవర్గ ప్రజలందరికీ నామినేషన్ వేసినటువంటి సందర్భంలో మా అభ్యర్థితో పాటు నలుగురం ఎమ్మెల్యేలం ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఒక నియంతృత్వ పాలన అంతమై ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. ఈ ప్రజాపాలనలో ఇప్పటికీ 5 గ్యారంటీల్ని అమలు చేసి 6వ గ్యారంటీకి సంబంధించి దరఖాస్తులు స్వీకరించి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో నియంతృత్వ పాలన పోయింది. దేశంలో కొనసాగుతున్నటువంటి ఒక నియంతృత్వమైన మనువాద పాలన అంతం కావాలంటే, దేశంలో భారత రాజ్యాంగం రక్షించబడాలంటే ఈ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఈ దేశంలో ప్రతి పార్లమెంటు సీటు కూడా కీలకమే, అందులో భువనగిరి పార్లమెంటు సీటు కూడా కీలకమే. కాబట్టి ఈ కీలకమైనటువంటి ఈ సీటును భారీ మెజార్టీతో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘంలో చాలా చురుకైన కార్యకర్తగా పనిచేసి, యూత్ కాంగ్రెస్లో దేశంలో జనరల్ సెక్రటరీగా పనిచేసి, 4-5 రాష్ట్రాల ఇన్ఛార్జిగా పనిచేసి, ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తల నాయకుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి, దానికి తోడుగా ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి, ఒకవైపు రైతుల ప్రజల కష్టాలు, మరొక వైపు కార్యకర్తలకు సంబంధించి మంచి చెడులు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ప్రతి కార్యకర్తకు అండగా తోడు నీడగా ఉంటాడు. విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘంలో చాలా చురుకైన కార్యకర్తగా పనిచేసి, యూత్ కాంగ్రెస్లో దేశంలో జనరల్ సెక్రటరీగా పనిచేసి, 4-5 రాష్ట్రాల ఇన్ఛార్జిగా పనిచేసి, ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తల నాయకుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి, దానికి తోడుగా ఒక సాధారణమైనటువంటి మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి, ఒకవైపు రైతుల ప్రజల కష్టాలు, మరొక వైపు కార్యకర్తలకు సంబంధించి మంచి చెడులు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ప్రతి కార్యకర్తకు అండగా తోడు నీడగా ఉంటాడు.
మరి చాలా సంతోషం. ఈరోజు భువనగిరిలో కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేసుకొని ఇప్పుడే బయటికి రావడం జరిగింది. ఎంపీ అభ్యర్థి తోటి నలుగురం ఎమ్మెల్యేలం కూడా వెళ్ళి నామినేషన్ వేయడం, మరి ఈరోజు ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా ముఖ్య భూమిక మరి చేయడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రచారం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఇంకా పెద్ద ఎత్తున గ్రామాలల్లో కూడా మండలాలలో అంతటా కూడా ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పి ఇప్పటి వరకు ర్యాలీలు అయినాయి నియోజకవర్గ వారీగా కానీ ఇక్కడ పార్లమెంట్ కేంద్రంలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రావడం, మరి ఇవన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు ఈ నామినేషన్ ప్రక్రియతో మరి ప్రచార కార్యక్రమంలో ఇంకా ఇన్డెప్త్గా ఇంకా ముందుగా ప్రతి గ్రామం వార్డులలో ముందుకెళ్లే కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుందని చెప్తా ఉన్నాం. సో చాలా సంతోషం మిత్రులారా. ఒక్క విషయం ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు ఏది చేయని, ఏ ఒక్క పథకం కూడా అమలు చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు మరి ఈరోజు కాంగ్రెస్ను నిలదీసే నైతికత ఉన్నదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. 3 నెలలు అయ్యి 4 నెలలు పూర్తిగా నిండలే, 4 నెలలు నిండని ప్రభుత్వాన్ని అనేక చెప్పిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేసి 6వ గ్యారంటీ కూడా ఆగస్టు 15 నుంచి రైతు రుణమాఫీ 2 లక్షలు కూడా చేస్తామని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నప్పటికీ 10 ఏళ్ల పాటు ఏ ఒక్క కార్యక్రమం చేయని, రైతు రుణమాఫీ చేయని బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు రుణమాఫీ చేయలే, 10 ఏళ్ళు ఒక ఇల్లు కట్టేయాలి, 10 ఏళ్ళు నిరుద్యోగ భృతి ఇయ్యలే, పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తామని చేయలే. అంటే ఏ ఒక్క అంశం చేయకుండా అన్ని అబద్ధాలు మాట్లాడి కూలిపోయే ప్రాజెక్టులు కట్టి ప్రశ్నాపత్రాలు లీక్ అయ్యి మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వకుండా, అంటే ఏ ఒక్క కార్యక్రమం సవ్యంగా చేయక అందరినీ ఇబ్బంది పెట్టి మరి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ముంచి రాష్ట్ర ప్రజల నెత్తిల అప్పులు మోపి ఈరోజు ఏది చేయకుండా 4 నెలలల్లో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి ఈరోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ మధ్య ఏమైందంటే ఓ గోబెల్స్ ప్రచారం లాగా మొదలైంది. అంటే ప్రతిదీ చేయలేదు చేయలేదని ప్రతిరోజు టీవీలలో మీడియాలలో మాట్లాడితే అదేదో జనం నమ్ముతారని అదేదో చేస్తూ ఉన్నారు తప్పితే అందరం కూడా ఆలోచించాలి. 10 ఏళ్ళు ఒక్క పని చేయలే, రుణమాఫీ చేయలే, ఇండ్లు ఇయ్యలే, నిరుద్యోగ భృతి ఇయ్యలే, ప్రాజెక్టులు కూలినాయి, లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుర్రు. కేసీఆర్ది ఈరోజు గ్రాఫ్ పడిపోయింది. అది ఏది కూడా మరి కేసీఆర్ ఒక రీజనల్ పార్టీ, ఒక ఇంటి పార్టీ, మరి అది మూలకు పడ్డది. ప్రగతి భవన్ కంచెలు గూల బదలు కొట్టి మరి ఈరోజు ప్రజాస్వామ్య పాలన ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చింది. చెప్పిన 6 గ్యారంటీల్లో అన్నీ కూడా అమలు అవుతా ఉన్నాయి. రుణమాఫీ అది ముఖ్యమైంది. అది కూడా ఇందిరమ్మ ఇండ్లేమో మరి ఖమ్మంలో ఆల్రెడీ మొదలు పెట్టిండ్రు. 5 లక్షలు 4 లక్షల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, ఇంటికి 5 లక్షలు ఇస్తూ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా 20,000 కోట్లతోటి అది కూడా ఖమ్మంలో మొదలు పెట్టిండ్రు. రైతు రుణమాఫీ కూడా మరి 2 లక్షల రుణమాఫీ కూడా చేసే కార్యక్రమం కూడా మొదలవుతుంది. కాబట్టి చెప్పిన అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. నాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏ విధంగా జరిగినాయో అవన్నీ కూడా చేసే పరిస్థితి మళ్ళా వస్తుంది. అట్లాంటి మంచి కాలం ఈరోజు రాష్ట్రంలో వచ్చిందో, ప్రజాస్వామ్య పాలన వచ్చింది. మరి బీఆర్ఎస్ పరిస్థితి అట్లా ఉంటే ఈరోజు బీజేపీ కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఏంది అని అడుగుతున్నాం. ఇదే బూర నర్సయ్య గౌడ్ గారు మరి ఈ ఒక్క ఎయిమ్స్కు ఏమైనా చేసిండా అని అడుగుతున్నాం. ఆయన ఎంపీగా ఉన్న 5 ఏళ్ల పాలనలో ఎయిమ్స్ ఏమన్నా ముందుకు పోయిందా, ఏమన్నా కదిలిందా, ఒక బిల్డింగ్ అన్నా కట్టిర్రా? ఇదే గౌరవ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీకి పోయినప్పుడల్లా ప్రతి మంత్రిని కలిసి ప్రతి విషయంలో మాట్లాడి చేసి ఇక్కడ రోడ్లు కానీ ఇక్కడ ఎయిమ్స్ ముఖ్యంగా ఆయన సమయంలోనే ఎయిమ్స్ ముందుకు పోయింది. ఎయిమ్స్ ఇప్పుడు అవపడుతుంది. ఈ గడిచిన 2 ఏళ్ళకెళ్ళి ఎయిమ్స్ అవపడుతుంది. అంతకుముందు అవపడదా? బూర నర్సయ్య గౌడ్ ఏం చేసిర్రు మీరు? మీరు ఈత తాటి వనాలు కూడా అన్నారు, ఈత వనాలు ఇది కలుగీత కార్మికుల నందనంలో ఇప్పుడు పెట్టిర్రు, అది ఆయన హయాంలో అయిందా? బూర నర్సయ్య గౌడ్ ఆఖరి గౌడ్ల కన్నా ఏమైనా చేసిండ్రా అని బూర నర్సయ్య గౌడ్ని అడుగుతున్నాం ఈ సందర్భంగా మేము. గౌడ సోదరులకు కూడా బూర నర్సయ్య గౌడ్ చేసింది ఏం లేదు అంటున్నారు. సో ఏమీ చేయని, ఏది చేయకుండా బూర నర్సయ్య గౌడ్ మరి భారతీయ జనతా పార్టీ బీజేపీ కూడా నల్లధనము 15 లక్షల రూపాయలు నల్లధనం బయటికి వెళ్ళి తెచ్చి 15 లక్షల రూపాయలు పేదోనికి ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? వచ్చిన ఎవరికన్నా పేదోళ్ళకు వాళ్ళ ఖాతాలలో ఇస్తా ఉన్నారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. వచ్చినాయా? రాలే కదా. భారతీయ జనతా పార్టీ ముట్టి మరి మతపరమైన బిల్లులు పెట్టి ఉండొచ్చు, ఇంకేమైనా చేసి ఉండొచ్చు. కేసీఆర్ సాయం తీసుకుంటారు. ఇద్దరు మరి తోడు దొంగలై ప్రజలను, ఈ దేశంలో ఉన్న చట్టాలను, నల్ల చట్టాలను తీసుకొచ్చిండ్రు, రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చిండ్రు, రైతులను ఇబ్బంది పెట్టిండ్రు. ఢిల్లీ సరిహద్దుల్లో దాదాపు 1200 మంది, 600-700 మంది రైతులు చనిపోయిన పరిస్థితి. మరి ఇట్లాంటి భారతీయ జనతా పార్టీ ఓ పక్క ఉంది కాబట్టి ఈరోజు మిత్రులారా, కాంగ్రెస్ తోటే అభివృద్ధి కానీ సంక్షేమం సాధ్యమవుతుంది. సరే, ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఈరోజు ఎలక్షన్ ప్రక్రియలో మరి క్యాంపెయిన్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మొన్న మనం ఇంకా 4 నెలలు పూర్తి కాలే. ఆ రోజు అంటే ఒక జోష్లో ఉంటుంది, మరి ఆ రోజు ఒక కసి ఉండే మరి అధికారంలోకి వచ్చినాం. ఈరోజు మళ్ళా మరొక్కసారి మనం అందరం కూడా అదే స్ఫూర్తితోటి, అదే పట్టుదలతోటి మళ్ళా గ్రామ గ్రామాన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు, అన్ని విభాగాలు, అన్ని సెల్స్ అందరం ముందుపడి వచ్చే 17 రోజులు కూడా లేదు సమయం. ఈ 17 రోజులు ప్రతి ఒక్కరం కష్టపడి ప్రతి ఇంటికి అప్పుడు 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు పోయి ఒక్కొక్క ఈ ప్రతి గ్రామంలో కనీసము ఇంటికి 4 సార్లు అన్న పోయి ఓట్లు అడిగి మరి ఈ యొక్క మనం చేసిన కార్యక్రమాలు, మనం చేసిన గ్యారంటీలు కానీ ఇవన్నీ చేస్తూ వచ్చే కాలం అంతా కూడా మరి మంచి కాలం అనే ధైర్యం చెప్తూ మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలకు తోడుగా మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు 20-25 ఏళ్ళు కష్టపడి మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కష్టపడ్డ వాళ్లకు మరి ఏదో సందర్భంగా గుర్తిస్తుంది. అట్లాంటి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అంతకుముందు ఇదే భువనగిరి నియోజకవర్గంలో పోతంశెట్టి వెంకటేశ్వర్లకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఈ రోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. మొన్న ఎవరు మహేష్ గౌడ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, బల్మూర్ వెంకట్ కు ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు, అనిల్ యాదవ్ కు రాజ్యసభ ఇచ్చిండ్రు. సో ఇట్లా అందరికీ అన్ని వర్గాలకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి ఈరోజు యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి కష్టపడి పనిచేసి ఏళ్ల తరబడి కష్టపడ్డ వ్యక్తికి ఈరోజు అందరం అండగా ఉందాం. అన్ని విభాగాలు అందరం కలిసి కష్టపడి ఈ 17 రోజులు పనిచేద్దాం. అత్యధిక మెజార్టీ, మొన్న వచ్చిన మెజార్టీ కంటే ఇంత ఏమైనా ఎక్కువ కావాలి కానీ తక్కువ కాకుండా అందరం కలిసి పనిచేయాల్సిందిగా మా అన్ని ఈ భువనగిరి పార్లమెంటే కాక ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గ అందరికీ కూడా అసెంబ్లీ నియోజకవర్గం అందరికీ ఈరోజు చేతులు జోడించి నమస్కరిస్తే.
పత్రికా మిత్రులకు నమస్కారం. అలాగే నాతో ఇక్కడ ఉన్నటువంటి శాసన సభ్యులు విప్ గారు బీర్ల ఐలయ్య గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్ గారికి, నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారికి, ఇక్కడ Bhuvanagiri head quarters Bhuvanagiri MLA Anil అన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే లక్ష్మీనరసింహస్వామి వారి దీవెనలు తీసుకొని భువనగిరి పార్లమెంట్ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు నా నామినేషన్ని రిటర్నింగ్ ఆఫీసర్ గారికి దాఖలాలు చేయడం జరిగింది. అయితే మా సోదరులు ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా విశ్లేషించిర్రు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ గత 150 రోజుల పాలన మీద, కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి మీద, భారతదేశంలో ఉన్న పరిస్థితులు, బీఆర్ఎస్ పార్టీ గతంలో 10 ఏళ్లు నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఎలా తుంగలోకి తొక్కిన విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించి వారి నుంచి విముక్తి కోసం కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఈరోజు ప్రభుత్వంలోకి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు అందరూ కూడా రాత్రి పగలు కష్టపడుతూ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఇటువంటి ఆర్థిక పరిస్థితిలో కూడా అది అధిగమించి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే ప్రక్రియలో నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన ర్యాలీ కార్యక్రమంలో కూడా లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్పడం జరిగింది, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 కల్లా ఇస్తామని చెప్పి. అది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే 10 ఏళ్ళు పాలించి ఈ 100 రోజుల పాలన మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ప్రజలను మళ్ళీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు సీరియస్ గా మూసీ ప్రక్షాళన గురించి ఇప్పుడే వీరేశన్న చెప్పినటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద ఆయనకు ఒక క్లారిటీ తోటి ఇక్కడ మన భువనగిరి పార్లమెంట్ నియోజక ప్రజలకు వాగ్దానం చేసిపోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అబ్కీ బార్ 400 అంటుండు. మనం అప్రమత్తంగా ఉండాలి. అబ్కీ బార్ 400 అనడానికి కారణం ఏంటంటే పార్లమెంట్లో 2/3 మెజార్టీ పైన వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ని మార్చే ప్రయత్నం చేస్తుండనేది మనం గమనించాలి. ఎందుకంటే గతంలో ఆయనకున్నటువంటి మంత్రులు ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్పకనే చెప్పిర్రు. ఈ రోజు మనం అందరం దాని గురించి మాట్లాడుతున్నామని మళ్ళీ నరేంద్ర మోడీ గారు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుండే. కానీ వాస్తవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మన భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అన్న తమ్ముళ్ళ కలిసి బతికేటువంటి ఈ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తూ అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసే పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఓట్లు వచ్చినాయని చెప్పి రకరకాల కార్యక్రమాలు, రకరకాల ముచ్చట్లు చెప్తుండు. 10 ఏళ్ల పాలన బీసీ జనగణన చేయకుండా బీసీల మీద చిత్తశుద్ధి లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీల గురించి మాట్లాడింది మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు. ఇందాక శామ్యుల్ అన్న చెప్పినట్టు పేదోడి గురించి ఆలోచించేది కేవలం కాంగ్రెస్ పార్టీయే.
పేదవారికి తిండికి లేని పరిస్థితిలో ఉంది. దేశ విదేశాలల్లో చాలా మందికి సోషల్ సెక్యూరిటీ ఉంటుంది, ఇక్కడ మన భారతదేశంలో లేదని చెప్పి 100 రోజుల ఆహారం, పనికి ఆహార పథకాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ 2004 సంవత్సరంలో డాక్టర్ మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. ఈరోజు దాన్ని కూడా నిర్వీర్యం చేసిర్రు. ఆ రోజు 100 రోజులు ఉండే, ఈ రోజు అసలు ఎన్ని రోజులు ఉందో కూడా తెలియలేని పరిస్థితి. అసలు దాని మీద ఆడిటింగ్ జరుగుతలేదు, దాని మీద అసలు ప్రజలకు ఉందా లేదా, వర్కౌట్ అవుతుందా లేదా చెప్తలేడు. కేవలం సోషల్ మీడియాకే ఆయన అభివృద్ధి అంకితమైంది. పేపర్లకు, సోషల్ మీడియాకు ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నమే బీజేపీ చేస్తుంది. ఇక ఇక్కడికి పోతే బీజేపీ అభ్యర్థి నేను చాలా చేసిన అంటుండు. ఇప్పుడే మా అన్న చెప్పిండు, ఎయిమ్స్ అనేది భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు వచ్చింది, మన భువనగిరికి కూడా వచ్చింది. కానీ తెచ్చుడు గొప్ప కాదు, శంకుస్థాపన రాయేసుడు గొప్ప కాదు, చిత్తశుద్ధి ఉండి ఇన్నేళ్ల నుంచి దానికి సివిల్ వర్క్ చేయలేని పరిస్థితి ఉంది.
కాంగ్రెస్ చేసినాం అది రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారి టైంలోనే వచ్చింది, కానీ దాని నిధులు ఏడ తెచ్చిర్రు? 2014లో విభజన హామీల ప్రకారము ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు పార్లమెంట్లో పోయి ఎన్నిసార్లు గలమిప్పి మాట్లాడిండు భువనగిరి ప్రజల కోసము. ఈ రోజు ఒక నినాదాన్ని పట్టుకొని ప్రజల మధ్యానికి పోతుండు. మరి ఆ నినాదం కరెక్టా కాదా? నేనే డెవలప్మెంట్ చేసినా, నేనే అది చేసినా, ఇది చేసినా అని ఇదంతా కూడా మీరే ఆలోచించుకోవాలి ప్రజలు. ఎందుకంటే డెవలప్మెంట్ అనేదే మన అల్టిమేట్ గోలు. డెవలప్మెంట్ చేసేటువంటి పార్టీలనే మనం నమ్మాలి. గతంలో కూడా మీరు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీయే ఈ రోజు కూడా ఊర్లలో పోతే ఇందిరమ్మ ఇల్లులు ఎవరు కట్టిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ కట్టిందని చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది పాలన మీద. ఈరోజు మా ఎమ్మెల్యేలు గారు, మా ముఖ్యమంత్రి గారు కానీ ఒక ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించినట్టయితే నేను బడుగు బలైన ప్రజలకు పనిచేసే విధంగా ముందుకు పోతా. వీళ్ళందరికీ కూడా వెందన్నగా ఉండి భువనగిరి పార్లమెంట్ సమస్యల మీద పార్లమెంట్లో గలం విప్పి మాట్లాడి మనకు రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ జరగాల్సిన పనుల మీద నేను చిత్తశుద్ధితో పనిచేస్తానని తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించండి. నేను మీ బిడ్డనే, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. కాంగ్రెస్ పార్టీలో అన్నవాళ్ళు చెప్పారు ఇందాక నేను నా గురించి, యువజన కాంగ్రెస్ 20-25 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన నేను కూడా మా కార్యకర్తలలో ఒకరిని. కాబట్టి నాకు కష్ట సుఖాలు తెలుసు, ఎందుకంటే నాకున్న బ్యాక్గ్రౌండ్ అటువంటిది. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. వీళ్ళకి మీరు మొన్ననే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినప్పుడు పార్లమెంట్లో కూడా కాంగ్రెస్లో ఉన్నటువంటి అభ్యర్థులను పెడితే ఒక సఖ్యతతో పనిచేసి రావాల్సిన నిధులు తెచ్చుకొని సక్రమంగా వీళ్ళు ఇచ్చినటువంటి మీరు వీళ్ళని గెలిపించి ఆశీర్వదించారు. ఇవాళ వాళ్ళకు కూడా మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాల్సిన పరిస్థితి ఉంది. అది చేయాలంటే ఒక పార్లమెంట్ అభ్యర్థిగా వాళ్ళ సోదరుని కాబట్టి నన్ను గెలిపించినట్టయితే నేను వాళ్లకు మీకు మధ్య నాకు ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులపై పోరాటం తీసుకొస్తాను తెలియజేస్తూ మరొక్కసారి భువనగిరి పార్లమెంట్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.